హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి మనకి వారాహి నవరాత్రులు ప్రారంభమైన కదండి. అంటే జూన్ ఆరో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు అంటే తొమ్మిది రోజులు పదో తారీఖు ఉద్యాపన అనేది చేసుకుంటాం కదా. ఈ తొమ్మిది రోజులు అమ్మ వారాహి మాత పూజ చేసుకునే చేసుకోవాలనుకునేవారు అమ్మవారి పీఠం పెట్టుకుని పూజ అనేది చేసుకోవాలండి. అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. లేదంటారా మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో మన దేవుడి గదిలోనే అమ్మవారి ఫోటో కానీ లేకపోతే విగ్రహం కానీ పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారి విగ్రహం అయితే మనకి పంచామృత అభిషేకం అనేది చేసుకోవాలండి. ఈరోజు సాత్విక ఆహారం తీసుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. చాప మీదే పడుకోవాలి. ఒక పూట భోజనం మాత్రమే చేయాలి. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తలస్నానం అనేది తప్పనిసరిగా చేయాలండి. ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకోలేను అనుకునేవారు పంచమి రోజు కానీ అష్టమి రోజు కానీ ఒక రోజైనా చేసుకోవచ్చండి. లేదంటారా లాస్ట్ త్రీ డేస్ అయినా చేసుకోవచ్చు. వారాహి నవరాత్రులు అంటే గొప్ప నవరాత్రులు అండి. అమ్మవారికి ఉదయం పూజ పూజ చేసే కన్నా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత పూజ చేసుకుంటే ఎక్కువ ఫలితాన్ని అనేది ఇస్తుంది. అందుకే సాయంత్రం పూట పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి ఫోటో లేకపోతే లలిత అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీదేవి ఫోటో కానీ పెట్టుకుని చేసుకోవచ్చండి. లేదంటే నెట్ సెంటర్లో ఫోటో అనేది ప్రింట్అవుట్ తీసుకుని అయినా పెట్టుకోవచ్చండి. అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత పూజని ఉల్లంఘన చేయకూడదండి. మీకు పూజ చేసుకోవడం కుదరినప్పుడు ఒకరోజు మాత్రమే శ్రద్ధాభక్తులతో చేసుకోండి, అమ్మ కరుణిస్తుంది. అమ్మవారి విగ్రహం ఉంటే తప్పనిసరిగా అభిషేకం అనేది చేయాలి. ఈ నవరాత్రులు అయిన తర్వాత కూడా ఆ వారాహి అమ్మవారికి వారానికి మూడు సార్లు పంచామృత అభిషేకం అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. నేనైతే విగ్రహం తీసుకోలేదండి, అమ్మవారి ఫోటో అయితే తీసుకున్నాను. తీసుకుని ఇలా నిత్యం పూజ చేసుకుని పూజా మందిరంలో అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇలా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు అయిన తర్వాత కూడా మనం రోజు ఇలాగే ఫోటో అనేది మనం నిత్య పూజలో పెట్టుకుని పూజ అనేది చక్కగా చేసుకోవచ్చండి. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి నేను పూజ ఎలా చేసుకున్నానో సింపుల్గా ఎలా చేసుకున్నానో చూపించిపోతున్నాను, చూసేయండి. అలాగే మొదటి రోజు నేను చూసుకుని చేసుకున్న పూజ నిత్య పూజలాగా చేసుకున్నానండి. నాకు పిల్లలతో కుదరదు కాబట్టి నేను పొద్దున దీపారాధన చేసి లలిత సహస్రనామం చదువుకున్నాను. ఇంకా సాయంత్రం పూట అమ్మవారికి పూజ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను అమ్మవారికి పూజ అనేది దీ ఆవు నెయ్యితో దీపారాధన చేసి వారాహి మాత అష్టోత్తరం స్తోత్రాలు అయితే చదువుకున్నానండి. వారాహి మాత అష్టోత్తరం ఎలా చేసుకున్నానంటే, నేను మా ఇంట్లో నాకు చిల్లర కాయిన్ చిల్లర నూట ఎనిమిది కాయిన్స్ డబ్బులు ఉన్నాయండి. అలాగే తామర గింజలు, శంకు చక్రాలు, అలాగే చిట్టి చిట్టి గాజులు, గ్రీన్ కలర్, రెడ్ కలర్, అలాగే ఒక ఐదారు రకాలు గాజులు అయితే రకాలైతే ఉన్నాయండి నా దగ్గర. అందులో శంకు చక్రాలతో ఈరోజు శనివారం కాబట్టి శంకు చక్రాలతో నూట ఎనిమిది అష్టోత్తరం అయితే చేసుకున్నానండి. అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నాను.
దీపారాధన ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, లేదంటారా మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే ఆ నూనెతో అనేది దీపారాధన అనేది చేసుకోండి. నేనైతే ఇంట్లో ఆవు నెయ్యి ఉంది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన అనేది చేసుకున్నానండి. దీపారాధన చేసిన తర్వాత, ఆచమనం చేసిన తర్వాత మన పేరు గోత్రనామాలు చెప్పుకుని అయితే పూజ అనేది చేసుకోవాలండి. వారాహి మాత అష్టోత్తరం సూత్రాలు అనేవి మనకి ఫోన్లోనే వారాహి మాత సూత్రాలను కొట్టంగానే వచ్చేస్తాయండి. లేకపోతే మనకి బుక్స్ స్టోర్లో బుక్స్ అనేది అమ్ముతారు. వారాహి మాత అష్టోత్తరం అయ్యే బుక్స్ అనేవి అమ్ముతారండి. అవి తెచ్చుకుని మనం చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటారు ఇంకా ఫోన్లో కొడితేనే మనకి చాలా వస్తాయండి, చాలా సూత్రాలు అనేది వస్తాయి. ఆ వాటితో అయినా చక్కగా పూజ చేసుకోవచ్చు. అక్షింతలతో ఇలా కుంకుమ పసుపు కుంకుమలతో పూజ చేసుకుని ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేసుకోవాలండి. మనం ఏ పూజ ప్రారంభం చేసినా ఫస్ట్ వినాయకుడు అనేది పూజ అనేది చేసుకోవాలి. వినాయకుడికి పూజ చేసిన తాంబూలం అనేది సమర్పించాలి. సమర్పించిన తర్వాత వారాహి మాతకు అనేది పూజ అనేది చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. అమ్మవారికి ధూపం అనేది వేయాలి. నేను ఇక్కడైతే ఇందాక మీకు చూపించాను కదండి, ఇదిగో నా దగ్గర శ్రావణ మాసంలో ప్రతి తొమ్మిది రోజులు చేసుకుంటాం కదండి పూజ. ఇవి తామర గింజలండి. తామర గింజలు, చిన్న చిన్న గవ్వలు, కాయిన్స్, చిట్టి గాజులు, ఇవి గురువింద గింజలండి. ఈ వీటితో ఈరోజు నేను ఈ శంకు చక్రాలతో పూజ అనేది నూట ఎనిమిది అష్టోత్తరం అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక గిన్నె అయితే సపరేట్గా పెట్టుకున్నానండి. పెట్టుకుని ఒక పక్కన ప్లేట్లో కూడా కుంకుమతో అయితే పూజ అనేది చేసుకుంటున్నాను. ఈ కుంకుమ మనం రోజు మనం నుదుటిన పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. మా అమ్మవారికి పూజ చేసిన కుంకుమ కాబట్టి మనకి చాలా మంచిది, రోజు నుదుటిన పెట్టుకోవచ్చు. ఇలా నూట ఎనిమిది కాయిన్స్తో నూట ఎనిమిది అష్టోత్తరం అనేది చేసుకున్నానండి. ఇలా అష్టోత్తరం చదువుకున్న తర్వాత ధూపం వేశాను. అమ్మవారికి సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం. అగరబత్తుల ధూపం కాకుండా ఇలా సాంబ్రాణి కడ్డీలు అనేది ఉంటాయి కదండి, సాంబ్రాణి కడ్డీలు తీసుకుని మనకి అమ్మవారికి పూజ అనేది చేసుకున్న తర్వాత ధూపం వేస్తే చాలా మంచిది. అమ్మవారికి కాకుండా ఇల్లు మొత్తం కూడా ధూపం అనేది వేసుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వారాహి మాతకి సాయంత్రం పూట పూజ చేసుకున్న తర్వాత పానకం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదండి. అలాగే అన్నప్రసాదం కూడా మీరు చేయగలిగితే అన్నప్రసాదం కూడా చేయండి. రోజుకు ఒక ప్రసాదం చొప్పున తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు అయితే చేసుకోండి. పానకం అనేది ఇంపార్టెంట్ అండి. మీరు ఏ అన్నప్రసాదం చేసినా కూడా పానకం అనేది తప్పనిసరిగా పెట్టాలి. అలాగే సాంబ్రాణి ధూపం కూడా ఇంపార్టెంట్, సాంబ్రాణి ధూపం కూడా వేయాలండి. ప్రసాదాలంటే పులిహోర కానీ, దద్దోజనం కానీ, పరమాన్నం కానీ, లేకపోతే కట్టు పొంగలి కానీ, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అలా ఉంటాయి కదండి. అలా ప్రసాదాలు అనేది చేసుకోండి. అమ్మవారికి అన్నం పులిహోర అంటే చాలా ఇష్టం కాబట్టి ఏదో ఒకరోజు పూజ చేసుకున్న, తొమ్మిది రోజులు పూజ చేసుకున్నా, లేకపోతే ఈ మనం అన్న ప్రసాదం అనేది చేయలేమనుకుంటే కనుక మనం మామూలుగా అన్నం అనేది వండుకుంటాం కదండి, ఆ అన్నం మీద బెల్లం ముక్క అనేది వేసి అమ్మవారికి నైవేద్యమైనా సమర్పించండి. అలా చేసిన అమ్మవారు ఆలగిస్తారండి.
వారాహి మాత పూజ అనేది నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నానండి. గత సంవత్సరం నుంచి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ చిన్న పిల్లలండి, ఫీడింగ్ చేసే పాప అయితే ఉంది నాకు. అందుకని ఆ పాపతో కుదరక నేను కింద లాస్ట్ ఇయర్ అనేది చేయలేకపోయాను. కానీ ఈ సంవత్సరం అన్నా చేయాలనుకున్నాను, కానీ ఈ తొమ్మిది రోజులు చేయలేకపోతున్నాను. నిత్య పూజ ఎలా చేసుకుంటున్నాను అలా అయినా చేసుకుందాం అని చెప్పి పూజ అయితే ఇంకా ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ స్టా సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నానండి. ఇలాంటి చిన్న చిన్న సాంబ్రాణి కడ్డీలు అయితే మనకి అవైలబుల్ దొరుకుతాయి కదండి. సాంబ్రాణి గవ్వ సాంబ్రాణి కూడా తీసుకొచ్చుకున్నానండి నేను. అందులో గవ్వ సాంబ్రాణి కూడా కలిపి సాంబ్రాణి అయితే అమ్మవారికి అయితే వేస్తూ ధూపం అయితే వేస్తున్నాను. ఇక్కడ మన ఇంట్లో మా ఇంట్లో ఫ్రూట్స్ అయితే బనానాస్ అవైలబుల్ ఉన్నాయండి. మా అరటిపళ్ళు అయితే ఉన్నాయి, అరటిపళ్ళు నైవేద్యం పెట్టాను. అలాగే పానకం కూడా నైవేద్యం పెట్టేశానండి. పానకం మనం ఎలా తయారు చేసుకోవాలంటే వారాహి మాతకి మిరియాలు అనేది వేయకూడదండి. మనం బెల్లం వాటర్లో కొద్దిగా బెల్లం వేసి అలాగే కొంచెం పచ్చకర్పూరం ఒక యాలక్కాయ వేసి బెల్లాన్ని అనేది తయారు చేసుకోవాలి. ఆ కలిపిన బెల్లాన్ని మా వారాహి మాతకి అనేది నైవేద్యంగా పెట్టాలండి. ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకున్న వాళ్ళు పదో రోజు ఉద్యాపన కదండి, అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్ అనేది సమర్పించాలి. అలాగే రోజుకు ఒక ముత్తైదు చొప్పున మనం భోజనం పెట్టినా పర్వాలేదండి, లేదంటారా తాంబూలం ఇచ్చి పంపించినా చాలా మంచిదండి. అమ్మవారి పేరు చెప్పి రోజుకు ఒక ముత్తైదు తాంబూలం ఇచ్చినా చాలా మంచిది.
నా పూజ మొత్తం అయిపోయిన తర్వాత అనుకోకుండా మా ఇంటికి ముత్తైదు అయితే వచ్చిందండి. ఇంకా అమ్మవారు వచ్చినట్టుగా అనిపించి నాకు ఇంకా అమ్మవారి పేరు చెప్పి ఆవిడకైతే తాంబూలం అనేది ఇచ్చానండి. అసలు తాంబూలం ఇవ్వాలని అనే విషయం కూడా నేను మర్చిపోయాను. మర్చిపోయి పిల్లలు ఏడుస్తూ ఉంటే ఇంకా పిల్లల ధ్యాసలో పడిపోయాను. ఇంకా ఇంకా తను వచ్చేసరికి ఇంకా అమ్మవారు వచ్చినట్టుగా అనిపించి ఇంకా నేను తాంబూలం అనేది అమ్మవారి పేరు చెప్పి అయితే ఇచ్చానండి.
వారాహిమాత నిత్య పూజ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించాను కదండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.